వదిన బ్లూ ఇవ్వు కీర్తనని సబ్స్క్రైబ్ చేసుకుంటా. విజయ్ కుమార్. విజయ్ కుమార్ గారు, మీ మొహం ఒకసారి అద్దంలో చూసుకోండి సార్. మీది ఎక్కడ రా కీర్తన? ఎలోన్ ఒకసారి గీన చూడు. విజయ్ కుమార్ అంటే ఒకసారి ఈయన పక్కకు పెట్టు ఒకసారి. మాది ఇక్కడ రే కీర్తన. సబ్స్క్రైబ్ కూడా చేశాను అక్కయ్య, thank you. అరే నువ్వెవర్రా? వెంకటేష్ హాయ్ అండి. ఎలోన్ ఎలోన్ ఉన్నావా ఎలోన్? మాది ఇల్లంతకుంట సిరిసిల్లనా కీర్తన? మీది ఇల్లంతకుంటనేనా? వెంకటేష్ గారు హాయ్ అండి. ఫ్రెండ్స్ ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఓకేనా? విజయ్ కుమార్ గారిని హైడ్ చేసిండు ఆల్రెడీ. ఆయనకి అక్క చెల్లెలు లేరు. రాథోడ్, ఇక మా ఆయన చూడు. రాథోడ్ ఉన్నావా? ఓకే రా, జాబ్ స్టడింగ్. మహమ్మద్ గారు నేను కీర్తననా? ఓకే విన్నా ఉన్నా. ఓకే ఉండు చూడు ఫస్ట్ నువ్వు వాళ్ళ కామెంట్స్ చూసి. హలో సార్ శంకర్ గారు హాయ్ అండి, welcome to our live. ఇంకా చూసిన చూసినావా రాథోడ్? నెక్స్ట్ అవునా బాబాయ్? రవి thank you. Shankar గారు హాయ్ అండి. హలో మహేష్ బాబు వదిన మా అన్న బుల్లి. ఓకే బాయ్ అక్కయ్య. బాయ్ నాన్న Sharif bye. It's me Priya hi రా, welcome to our live. నాది study complete last year, house wife నేను ఇప్పుడు. అవునా చంద్రకీర్తన? అంతే మరి, పెళ్ళైందంటే అంతే కదా, జాబ్ చేయడానికి. Thank you Vamsi గారు, thank you అండి. ఫ్రెండ్స్ ఎవరైనా లైక్ చేయకపోతే స్క్రీన్ మీద డబల్ టాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. ఇప్పుడే లైవ్లోకి వచ్చిన వాళ్ళు, ఓకేనా? షైక్ బాయ్ నాన్న బాయ్. మహేష్ బాబు వదిన. అమ్మో మహేష్ బాబే అన్న అదే ఉండు ఇప్పుడు. అన్న కాశ్మీర్లో ఉన్నాడు Ravi. Nice to meet you Keerth. I don't talk Keerthana నీతో ఎందుకో ఎలోన్. హాయ్ వదిన గారు. శ్రవణ్ గారు హాయ్ అండి. నేను లైవ్లోకి రాలేదు. బాగున్నారా శ్రవణ్ గారు? లంచ్ చేసిరా? గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఎలోన్ ఫీల్ అయినట్టున్నాడు. లవ్ మ్యారేజ్ ఏం కాదు రవి, మాది అరేంజ్డ్ మ్యారేజ్. నువ్వు తిన్నావా? తిన్నా అండి శ్రవణ్ గారు, మీరు తిన్నారా? వదిన బ్లూ ఇవ్వు కీర్తనని సబ్స్క్రైబ్ చేసుకుంటా.
రిటైర్మెంట్ ఎప్పుడు మీ సార్ది? శివరాత్రి చాలా టైం ఉంది నాన్న, 20 ఇయర్స్ ఉంది ఇంకా. ఆయన చేయబట్టి 2015 నుండి 9 అంటే ఇంకొక 1 ఇయర్ అయితే ఆయన హెడ్ కానిస్టేబుల్ అవుతారు, హవల్దార్ అవుతారు. ఒక నిమిషం మహమ్మద్ ఇస్తా. అడిగానుగా వచ్చాక. Ritika hi guys. Hi Ritika, hi, welcome to our live. Feel కాదు రిటైర్మెంట్ చాలా టైం ఉంది ఇంకా. నిన్న వేరే వాళ్ళ లైవ్లో పరిచయం లేనట్టు వెళ్ళిపోయింది. అవునా కీర్తన, నీ యూట్యూబ్ ఛానల్ పేరు? కీర్తన ఒకసారి చెప్పు మహమ్మద్కి. లైవ్లోకి వచ్చే వాళ్ళకి నేను అమ్ములు అక్క. Ammulu welcome to our live రా. బేబీస్ ఈ క్లాస్ వదిన? బేబీస్ బాబు ఫస్ట్ క్లాస్ అండి, పాప చిన్నదే. భవానీ హాయ్ అక్క. Hi hi Bhavani, welcome to our live. Sorry sorry.